బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అది క్రీస్తు శకము ఐదు వందల డెబ్భై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై లేదా ఇరవై ఒకటవ తేదీ. ఆ రోజు ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. మక్కాలో బహుదైవారాధకుల ఇళ్లల్లోని దేవతా విగ్రహాలు నేలకొరిగాయి. కిస్రా దర్బారులోని పద్నాలుగు స్తంభాలు బోర్లా పడిపోయాయి. అగ్ని ఆరాధకులైన మజూస్ల అగ్నిగుండం చప్పున చల్లారిపోయింది. ఇదంతా దేనికి సంకేతం? అసలు ఆ రోజు ఏం జరిగింది? అది మక్కా పట్టణం. ఎప్పటిలాగే రాత్రయింది. చుట్టూ కొండల నడుమ వెలసిన మక్కాను చీకటి కమ్మేసింది. మక్కావాసులు గాఢమైన నిద్రలో మునిగిపోయారు. తెలతెలవారుతుండగా ఓ అద్భుతం జరిగింది. మక్కాపై వింత వెలుగులు ప్రసరించసాగాయి. మిలమిల మెరిసే నక్షత్రాలు, వింతైన వెలుగురేఖలతో మక్కా మెరిసిపోసాగింది. అనంతకోటి కాంతులతో అందాల జాబిలి ప్రకాశించసాగింది. మునుపెన్నడూ లేని విధంగా మక్కాలో గాఢమైన ప్రశాంతత. ఆ గాఢమైన చీకటిలో మక్కాలోని అబ్దుల్ ముత్తలిబ్ గృహం ధగధగ కాంతులతో మెరిసిపోతోంది. ఇంటికి నలువైపులా వింతైన వెలుగు, మనోహర సౌందర్యంతో వెలిగిపోతున్న మక్కా మానవాళికేదో గొప్ప సందేశం ఇస్తోంది. చీకటి తెరల కింద అంతా సద్దుమణిగినప్పటికీ అక్కడక్కడా కొందరు స్త్రీలు ఆదరబాదరగా లేచి అబ్దుల్ ముత్తలిబ్ ఇంటికి చేరుకుంటున్నారు. లోపల అనేక మంది ఆడవాళ్లు ఆమినా చుట్టూ గుమిగూడారు. ఆ ఇంటిపై దివ్యకాంతులు క్షణక్షణానికి తేజవంతమైపోతున్నాయి. అదిగో కాబా గృహంపై కూడా అచ్చం అదే వెలుగు, అదే తేజస్సు. కాబా మందిరం నుంచి అబ్దుల్ ముత్తలిబ్ ఇంటికి రత్నాలు పేర్చినట్లు ఏమిటి వింత వెలుగు? ఆ తేజస్సు ముందు పండు వెన్నెల కూడా పటాపంచలైపోయింది. మిలమిల మెరిసే నక్షత్రాలు కూడా వెలవెలపోయాయి. ఉన్నట్టుండి ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం వెలిసింది. అసాధారణమైన నక్షత్రం అది. చీకట్లను చీల్చుకుంటూ దినకరుడు ప్రభవించసాగాడు. భగభగలాడే సూర్యుడు ఆ రోజు చల్లని కాంతికిరణాలతో ప్రత్యక్షమయ్యాడు. వాతావరణం హృదయాన్ని ఉల్లాసపరుస్తోంది.
మక్కావాసుల్లో కొందరు మేల్కొన్నారు. తమ ఇష్టదైవాలను పూజించుకోవడానికి సమాయత్తమయ్యారు. పూజాగదుల్లోకి వెళ్ళారు. ఆశ్చర్యం! పూజాగదుల్లోని వారి దేవతా విగ్రహాలు బోర్లా పడిపోతున్నాయి, నేలపై పడి పగిలిపోతున్నాయి. అదే సందర్భంలో ఉన్నట్టుండి అబ్దుల్ ముత్తలిబ్ ఇంట్లో ఆనంద కుసుమాలు వెల్లివిరిశాయి. పట్టలేని సంతోషంతో ఓ మహిళ లోపల నుంచి బయటకు వచ్చి, అబ్దుల్ ముత్తలిబ్కు శుభవార్త చెప్పండి, ఆయనకు మనవడు పుట్టాడు అని చెప్పి మళ్ళీ తుర్రున లోపలికి వెళ్ళిపోయింది. ఈ శుభవార్త వినగానే అబ్దుల్ ముత్తలిబ్ సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. ఆయన ఒక్క ఊపులో ఇంట్లో వచ్చి వాలారు. మనవడిని వెయ్యి కళ్లతో చూసుకుని ఎంతో మురిసిపోయారు. ఆమినా ఒడిలో అందాల బాలచంద్రుడు కాంతులతో మెరిసిపోతున్నాడు. చిన్నారి muhammad జన్మిస్తున్న సమయంలో కొన్ని అసాధారణ విషయాలు జరిగాయి. తల్లి గర్భం నుంచి చిన్నారి muhammad బయటకు వస్తున్న తరుణంలో ఆ గదంతా వింతైన కాంతికిరణాలతో నిండిపోయింది. సాధారణంగా ప్రసవం జరిగినప్పుడు తల్లి కడుపు నుంచి కొన్ని వ్యర్థాలు బయటకు వస్తాయి. కానీ తల్లి ఉదరం నుంచి కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు చిన్నారి muhammad. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరికైనా బొడ్డు కోస్తారు. అయితే తల్లి గర్భంలోనే చిన్నారి ముహమ్మద్కు బొడ్డు కోయబడింది. ఇంకో విచిత్రమైన విషయం ఏమిటంటే బాల ముహమ్మద్కు పుట్టిన తర్వాత సున్నితి జరగలేదు. తల్లి గర్భంలోనే సున్నితి జరపబడి ప్రపంచంలో అడుగుపెట్టారు చిన్నారి muhammad. పుట్టిన తర్వాత చిన్నారి muhammad చేసిన పనేమిటో తెలుసా? విశ్వప్రభు అల్లాహకు సజ్దా. ఎవరి సహాయం లేకుండానే అల్లాహకు సజ్దా చేశారు చిన్నారి muhammad.
ఆ తర్వాత అఖీఖా మహోత్సవం. ముద్దుల చిన్నారిని చేతులతో ఎత్తుకుని పవిత్ర కాబా గృహానికి వచ్చారు అబ్దుల్ ముత్తలిబ్. కాబా గృహం చుట్టూ తవాఫ్ చేశారు. చిన్నారిని ఎత్తుకుని అందరికీ చూపిస్తూ muhammad అంటూ నామకరణం చేశారు. మక్కావాసుల్లో ఎక్కడ లేని సంతోషం, ఎప్పుడూ వినని పేరు. వింత కాంతులతో మెరిసిపోతున్న ఆ చిన్నారిని చూసి సంతోషంతో కేరింతలు కొట్టారు మక్కావాసులు.